విద్య, వైద్యం, న్యాయం మనకు కావలసిన కనీస అవసరాలు. ఇవి నాణ్యంగా అందరికీ అందినప్పుడే అభివృద్ధి, ఆనందం. మరి ఇప్పుడు ఈ మూడు అందరికీ నాణ్యంగా అందుతున్నాయో లేదో మనందరికీ తెలుసు. అభివృద్ధి, సంక్షేమం ప్రభుత్వానికి రెండు కళ్ళు. కానీ అవి బ్యాలెన్స్గా జరగకపోతే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాలో మనందరికీ తెలుసు. ఈ సంక్షేమ పథకాలు ప్రజల మీద ప్రేమ కోసమో అధికారం కోసమో మనకు తెలుసు. అవసరమున్నా లేకపోయినా, అర్హులైనా కాకపోయినా అధికారం కోసం తాయిలాలు ప్రకటించడం అధికార పార్టీకి ఆపోజిట్ పార్టీలకు అలవాటైపోయింది. ఎదుటోడు ఒకటంటే వీడు ఒకటంటాడు. ఇదొక ఏలం పాటైపోయింది. సంక్షేమ పథకాలు నిజంగా లబ్ధిదారులకు చెందుతాయనుకుంటే ఇది అందరికీ తెలిసిన విషయమే. నాయకులను బట్టి ప్రజలు, ప్రజలను బట్టి నాయకులు. చెట్టు ముందా విత్తు ముందా అన్నట్టు ఎవరు ముందు మారాలే? ముందు మందు విందులు బంద్ చేసి మంచి నాయకుడిని ఎన్నుకుంటే మంచిగా పనులు జరుగుతాయి. ప్లీజ్ ఆలోచించండి, నిజాయితీ పరుణ్ణి ఎన్నుకోండి. చెప్పంగా వినకపోతే చెడంగా చూస్తారట.